శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి మే పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మరి ఒక విధంగా సింహరాశి వారికి ఈ పక్షం నుంచి తిరిగి మళ్ళా వారి యొక్క అదృష్టం స్టార్ట్ అయిందని చెప్తాను. పదకొండవ స్థానంలోకి గురుగ్రహ ప్రవేశంతో వీరికి ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం జరుగుతూ ఉంటుంది. గురువు కారకత్వాలైనటువంటి ధనం, సంతానం, విజ్ఞానం, అదృష్టం, దైవబలం, పూర్వపుణ్యం ఇవన్నీ మీకు కలిసి రావడం వల్ల చాలా కాలంగా ఆగిపోయినటువంటి ముఖ్యమైనటువంటి పనులు కంపల్సరిగా తిరిగి పునఃప్రారంభం అవుతుంది. అలాగే మీ యొక్క ఆదాయం కూడా చాలా వరకు పెరుగుతుంది. ఇక్కడ ఐదవ స్థానాధిపతిగా పదకొండవ స్థానంలో ఉంటూ పంచమాన్ని వీక్షిస్తున్నాడు. దాన్ని బట్టి మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన ప్రతిఫలం దొరుకుతుంది. గతంలో ఏదో కారణం వల్ల మీ యొక్క పదవి ఏమైనా కోల్పోయి ఉంటే తిరిగి మీకు ఆ పదవి లభించే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానంతో మీకున్నటువంటి విభేదాలు సమసిపోయి వారి దగ్గర నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించే అవకాశం ఉంది. మరి కొత్తగా వివాహం అయి సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి దంపతులకి ఇది ఒక వరం లాంటిది. మీ యొక్క ప్రయత్నాలు చేయడం వల్ల ఈ సంవత్సరంలో మీకు సంతానం కలిగే అవకాశం ఉన్నది. మీకు అష్టమాధిపతిగా లాభస్థితి, ఆకస్మిక ధనలాభం, వారసత్వ సంపద, మీ పెద్దవారికి ఏమైనా ఏదైనా పదవి అంటే ఏదైనా గవర్నమెంట్ సంస్థలోనో, ఎండోమెంట్స్లోనో, రాజకీయ పార్టీలో మీ పెద్దవాళ్ళు ఏమైనా చేసి ఉంటే ఆ పదవి మీకు రావడానికి ఇది సరైనటువంటి సమయం. దేనికైనా ప్రయత్నం అన్నది అవసరం కాబట్టి మీ ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క జీవితాశయం నెరవేరడానికి సమయం ప్రారంభమైంది. ఇక మనకి ఇంచుమించుగా మే పద్దెనిమిదో తారీఖు వరకు అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం మరి సప్తమంలోకి రావడం జరుగుతుంది. అప్పుడు సాధారణంగా రాశిలో కూడా కేతువు ప్రవేశించడం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని అనుకోని మనస్పర్ధలు రావచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఇతర వ్యక్తుల వల్ల వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క అన్యోన్య దాంపత్యంలోకి ఇతరులు ప్రవేశించి ఏదో విధంగా మిమ్మల్ని విడదీయాలనే వారి ప్రయత్నం ఎవరో ఒకరు వాళ్ళు ఉచ్చులో పడడం వల్ల, అంటే భార్య కానీ భర్త కానీ వారి యొక్క ఉచ్చులో పడడం వల్ల టెంపరీగా కొన్ని నిందలు, అపవాదులు భార్యాభర్తల మధ్య వచ్చే అవకాశం ఉన్నది. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో మీరు ఇతరుల యొక్క మాటలు వినకుండా ఏదైనా సమస్య ఉంటే పరస్పరం మీకు మీరే తేల్చుకోవాలి తప్ప ఇతరులను ఆశ్రయిస్తే మాత్రం కంపల్సరిగా అది మీ యొక్క అన్యోన్య దాంపత్యానికి భంగం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వారు రాశిలోకి కేతుగ్రహ ప్రవేశం వల్ల వారి యొక్క ఆలోచన ధోరణిలో కొంతవరకు మార్పు రావచ్చు. సరే పోనీలే పర్వాలేదు అనుకోవచ్చు, ఏదో ఒక విధమైన అనుమానం వీరి జీవితంలో ప్రవేశించవచ్చు. బట్ ఏదైనా ఈ రాహు కేతువుల యొక్క మార్పు సింహరాశి వారి మీద ఒకటి ఏడు యాక్సెస్లో ఉండడం వల్ల కంపల్సరిగా వివాహ విషయంలో వివాహ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ముఖ్యంగా వివాహ సంబంధాలు వస్తున్నప్పుడు ఏదో చిన్న చిన్న కారణాల వల్ల వివాహ సంబంధాలు వచ్చినవి వెనక్కి పోవడం కానీ, నిశ్చయించుకున్న సంబంధాలు క్యాన్సిల్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కూడా మీరు ఎవరన్నా ఇటువంటి మనస్పర్ధలు అపోహలు వస్తే వివరంగా విషయాన్ని విశ్లేషించి చెప్పాలి తప్ప ఎవరికాళ్ళు ఊరుకుంటే మాత్రం ఈ విధంగా వివాహ ప్రయత్నాలు ఫలించకుండా వాయిదా వాయిదా పడుతూనే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మరి ఇంకా గురువు లాభస్థానం ఓకే, రాహు సప్తమంకి వచ్చాడు ఓకే. ఇక వ్యయంలో కుజగ్రహం, ఇది కంపల్సరిగా మీ యొక్క అధికమైనటువంటి వ్యయాన్ని చెప్తూ ఉంటుంది. అది స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో పెట్టుబడి పెట్టచ్చు, స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు జరగవచ్చు, ఏదన్నా ఒక దేవాలయానికో మీ యొక్క పెద్దవారి యొక్క సౌలభ్యం కొరకో వారికి సహకరించవచ్చు, అన్నదమ్ములకి సహకరించవచ్చు. అలాగే ఏదన్నా అనాథలకి పేదవారికి గుప్తంగా మీరు అన్నదానాలు లాంటివి కూడా చేయొచ్చు. ఏదేమైనా ఆర్థిక పరంగా ఎంత ధనం వచ్చినా దానిని మించిన ఖర్చు చాలా వరకు మీకు అది ఇబ్బంది అనడం కన్నా మీరు సంతోషంగానే ఖర్చు పెడతారు. కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకుంటే మంచిది. ఇక ఫైనల్గా ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి ఈ శుక్ర శని భగవానులు అనుకోకుండా వృత్తిలో మార్పు రావచ్చు. ఎస్పెషల్లీ స్త్రీలకి ఏదైనా ఫైనాన్స్ సంస్థలో కానీ సినిమా రంగం, మీడియా రంగంలో కొత్త ఉద్యోగం రావడం వల్ల పాత ఉద్యోగాన్ని విడిచిపెట్టి కొత్త ఉద్యోగంలో ప్రవేశించడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలిస్తుంది. అయితే మారిన పరిస్థితులు కూడా జాతకుడికి అనుకూలంగా ఉంటాయి. గతంలో ఒక లక్ష రూపాయలకి జాబ్ చేస్తుంటే ఇప్పుడు ఒక లక్ష యాభై వేలు రావచ్చు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే మంచిది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారాడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే పదహారవ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక నాలుగు కొబ్బరికాయలు అమ్మవారిని అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోవు గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.